నిరపరాధి. కొంతమందిని మనం చూసిన నిరపరాధి అనవసరంగా దెబ్బలు తిన్నాడండి. నిరపరాధులు చాలామందిని చూశాం కదా. రాళ్ళతో కొట్టి స్టెపను కొట్టారు, చంపారు. అతడు నిరపరాధిని చంపిన వాళ్ళకు కూడా తెలుసు. అంటే నిరపరాధి అనే ఒక వ్యక్తిని మనం గమనించినప్పుడు నీతి కొరకు నిలబడేవాళ్ళు. ఒకవేళ నష్టం వచ్చినా కష్టం వచ్చినా జనమంతా దుమ్మిగా వచ్చినా వాళ్ళు మాత్రం రాజీ పడలేరు. ప్రభువు కొరకు నేను నమ్మకంగా నిలవాలి, నిరపరాధిగా ఉండాలి, ఏ దోషం నేను చేయకూడదు, నా చేత్తో ఒకరి మీద మట్టి వేయకూడదు, నా చేత్తో ఒక రాయి వాళ్ళ మీద విసరకూడదు. అంటే అర్థం ఏమిటంటే దేవుని సందులో నిరపరాధిగా ఉండడం. నేను ఎరిగినంత వరకు నిరపరాధులుగా బ్రతికి అపరాధం లేకుండా జీవితాన్ని కాపాడుకున్న వాళ్ళు సింహబోల్లోంచి లేపబడ్డారు, సింహాసనం దాకా ఎత్తబడ్డారు. దేవునికి మహిమ కలుగునగాక. కథాకాలక్షేపానికి రాలా నా దేవుడు, నీవు నిరపరాధిగా నడు, సింహాల మధ్యలో అడుగులు వేస్తావు, కాలే నిప్పుల మధ్యలో ఉంటావు, దొంగల మధ్యలో ఉంటావు, నిందించేవారు నీ పక్షాన ఉంటారు. కానీ నిన్ను చూచేవాడు, నీ మీద దృష్టి నిలిపినవాడు ఏనాడు మర్చిపోడు. తర్వాత దానియేలు చరిత్ర ఎంత గొప్ప స్థాయికి వెళ్ళింది. అందుకని ఈ రోజున భయపడబాకు, నీ ప్రార్థన వినబడింది.